పాలకుల విధానాలు చూసి ప్రజలు విసిగిపోయారని, రాబోయే కాలమంతా ఎర్రజెండాదేనని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో గురువారం గాది శ్రీనివాసరెడ్డి విగ్రహ ఆవిష్కరణకు హాజరయ్యారు. ముందుగా ఈదులగూడెంలోని సుందరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడే సిపిఎం జెండాను సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు ఆవిష్కరించారు. అక్కడి నుండి రాజీవ్ చౌక్ మీదుగా రామచంద్రగూడెంలోని గాది శ్రీనివాసరెడ్డి స్తూపం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, డబ్బికార్ మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాల అమలు కోసం జరుగుతున్న గ్రామ సభలు చాలా చోట్ల రసాభాసగా నడుస్తున్నాయి. అధికారులు కొంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ స్పష్టమైన హామీ లభించడం లేదు. లబ్ధిదారులు ఎవరైనా గుర్తించడంలో కూడా కొంత పక్షపాతం నడుస్తుంది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది. కార్డులు ఇంతవరకు 2016 నుంచి ఇప్పటి వరకు ఒక కొత్త కార్డు కూడా లేదు. అదే రకంగా ఇళ్ళు ఇళ్ళు ఇళ్ల స్థలాలని చెప్పి చాలా ఊరించారు గత 10 సంవత్సరాలుగా. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అని, అది కూడా రాలేదు. వాళ్ళందరూ చాలా ఆశగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం శాస్త్రీయంగా పరిశోధన చేసి గ్రామ సభల్లో ప్రజాస్వామికంగా వ్యవహరించి రాజకీయ పక్షపాతం లేకుండా లబ్ధిదారులను సెలెక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే బడ్జెట్ రాబోతుంది. బడ్జెట్ అంటే ఒక సంవత్సర కాలానికి ఏ ఏ పద్ధతులకు ఎంత ఖర్చు పెడతారో తెలియజేసే ఒక ప్రక్రియ. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన వాగ్దానాలు అది రైతులకు కానీ, కూలీలకు కానీ, కౌలు రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, బీసీలు, ఎస్టీలు, సామాజిక తరగతులు వీళ్ళందరికీ చాలా వాగ్దానాలు చేశారు ఎన్నికలు. ఆ వాగ్దానాలకు సంబంధించి ఒక సంవత్సరంలో చేయగలిగిన పనులకు ఎంత ఖర్చు అవుతుందో అది స్పష్టంగా బడ్జెట్లో చూపించాలి. అది చూపించకపోతే చూపించాలని కోరుతూ మేము ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఆందోళన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. బడ్జెట్ పెట్టిన తర్వాత అవి సక్రమంగా చూపించకపోతే దాన్ని సవరించాలని కూడా ఆందోళన కొనసాగించాలనుకుంటున్నాం. వామపక్షాల సమావేశాలు జరిగినాయి. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని నిర్దిష్టంగా ప్రకటిస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా వివిధ తరగతుల ప్రజానీకం ఎన్నికల వాగ్దానాలు వాటా ప్రకారం రావాల్సిందే అనే నినాదంతో ముందుకు సాగాలని సిపిఎం పార్టీగా రాష్ట్ర ప్రజానీకానికి పిలిపిస్తున్నాం. Thank you.
ఆయన చరిత్ర చూస్తే ఆయన చాలా డైనమిక్ లీడరు. ఆమనగల్లు లక్ష్మీపురం గ్రామానికి, లక్ష్మీదేవిగూడెం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి.
ఆనాడు మిర్యాలగూడ టౌన్లో ఒక 45 సంవత్సరాల ముందు ఇక్కడ ఎర్ర జెండా ఎగరనిచ్చే వాళ్ళు కాదు. ఎర్ర చొక్కా తొడుక్కొని ఎవరన్నా బజార్లలో తిరిగినా కూడా ఎంటబడి తరిమి కొట్టేటువంటి రోజుల్లో ప్రత్యేకంగా అప్పుడు ఉన్నటువంటి మన నాయకత్వం బిఎన్ గారు కానీ, బిఎన్ గారు, రాఘవరెడ్డి గారు ఇలాంటి నాయకులు ఆయనతో మాట్లాడటం, అయినా నేను ధైర్యంగా మిర్యాలగూడ వచ్చి ఇక్కడనే నేను పూర్తి టైం ఇచ్చి ఇక్కడ ఈ ఉద్యమాన్ని నిర్మిస్తాను, ఎన్ని ఆటుపోట్లు నిర్బంధాలైనా తట్టుకొని నేను ఇక్కడ పార్టీ నడిపిస్తానని చెప్పి ఆయన అంగీకరించి ఇక్కడికి రావటం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి మన పార్టీ ఆఫీసు స్థలంలో గుడిసె ఉండేది. ఆ గుడిసెలో పద్మమ్మ గారు ఆయన ఇద్దరు ఉన్నప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు, ప్రభాకర్ గారిని వీళ్ళు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆ గుడిసెలో ఉంటూ అక్కడనే వండుకొని తినుకుంటూ అక్కడి నుంచే ఉద్యమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఆ గుడిసెని కూడా ఒకసారి పీకేశారు, ఒకసారి తగలబెట్టారు. తర్వాత ఏంటంటే అనేక సార్లు ఆయన మీద ఆ దాడి చేయటం కూడా జరిగింది. సరే, మేము ఒక సందర్భంగా నేను, సీనన్న, తర్వాత వీరారెడ్డి, భిక్షానాయకు నలుగురం కలిసి ఆయన సొంత గ్రామానికి పోయినప్పుడు మమ్మల్ని హత్య చేయటానికి కూడా మేమున్న ఇల్లు మొత్తం కామ్రేడ్ పురుషోత్తం గారి ఇల్లు అని ఆ ఇల్లు మొత్తం కూడా మేము ధైర్యంగా బయటికి వెళ్ళి ఆ వచ్చినటువంటి 100 మందిని కూడా తరుముకుంటూ మేము ఆ రకంగా ఏంటంటే మరి మేము బయటపడటం అనేది జరిగింది. వాళ్ళని తరుముకుంటూ కొట్టుకుంటూ కొంత దూరం పోయిన తర్వాత మేము ఆ రకంగా బయటకు రావటం అనేది జరిగింది. ఆ రోజు మేము ఏమాత్రం భయపడ్డా నలుగురికి నలుగురం హత్యకు గురయ్యేటువంటి పరిస్థితి. 2 గంటలు 3 గంటలు ఆ పోరాటం సాగింది. అనేక సందర్భంగా ఇంకొక 2 సందర్భాల్లో కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఆ క్రమంలో ఇక్కడ సీనన్న మిర్యాలు మరి ఇక్కడ పూర్తి టైం ఇచ్చి ఎర్రజెండా